హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలో అందరూ కూడా బాగుండాలని నేను మనసు కోరుకుంటున్నానండి.
దీనిలేరా.
ఓకే చూడండి, ఈరోజు అయితే మా ఆయన చేసే పని ప్రతి కష్టాన్ని కూడా వీడియో రూపంలో మీతో పంచుకోబోతున్నాను. మేము చేసే ప్రతి కష్టం కూడా మీకు వీడియో రూపంలో నేనైతే మరి మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పోతుంది.
వీడియోలు పూర్తిగా చూస్తే మాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి. ఇది చూడండి, నైట్ పూట తెల్లరగట్ల లెగిసి అయితే మేము చెరువు దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట చేపలు తీయటానికి. మరి ఆ చెరువులో చేపలు ఎంత కష్టపడితే మేము ఆ చేపలు అనేది పట్టగలుగుతున్నాం అనేది మీకైతే చూపించేస్తాను. ఇదిగో చూడండి, మేమైతే చెరువు దగ్గరికి వెళ్ళిపోయాం అనమాట. మా ఇంటి దగ్గరికి చెరువు దగ్గరికి 1 కిలోమీటర్ దూరం ఉండిద్దండి. అలా తెల్లరగట్ల లెగిసి వెళ్ళిపోతాం అనమాట. తెల్లారేసరికి అక్కడే ఉండిపోవాలి మేము. వలలో పడ్డ చేపలు అనేవి దులపటానికి అంతా కూడా చీకటిగా చూడండి. ఆ చీకట్లోనే తెప్ప అనేది వేసుకొని నీళ్ళలోకి వెళ్ళిపోయారు వలలు తీసుకొస్తాక మా ఆయన గారు అయితే. చూడండి, కొంచెం తెల్లారిందనమాట. కొంతమంది తీసుకొచ్చేసి వల అనేది చూడండి అలా దులుపుతున్నారు. అవి అట్ట దులుపు వల్లండి, దులిపితే అలా కింద పడి చేపలని. కొన్ని వలలు అయితే మనం చేత్తోనే తీయాలి. నేనైతే మా వలలు కూడా తీసుకొస్తారని చెప్పి నేను ముందుగా బరకం అయితే వేసి ఉంచుతామని బరకం అయితే వేస్తున్నాను. మరి ఇద్దరు పట్టుకొని చేసే పని అండి. నేనైతే మా అబ్బాయిని వీడియో తీయమన్నాను అనమాట. మరి ఎవరో ఒకళ్ళు తీస్తేనే కదా మరి వీడియో అనేది పూర్తవుతుంది. మా అబ్బాయి నేను వచ్చాము. సెలవుల టైంలో ఇట్లా హెల్ప్ చేస్తాడనమాట మా అబ్బాయి. చెరువుకు నేను కూడా వస్తానమ్మా మీతో, నేను కూడా కొంచెం సహాయం చేసినట్టుండిద్ది మీకు, నేను కూడా వస్తాను ఈ 4 రోజులు అని చెప్పి వచ్చాడు. మా ఆయనగారు అయితే చూడండి వస్తున్నారు వలలు తీసుకొని. కొంతమంది అయితే దులపటం అయిపోయింది. నేనైతే బరకం అనేది వేసేసాను అనమాట చేపలు అనేది దులపటానికి. ఆయన వచ్చే ముందు చూసి నేను అలాగ రెడీగా ఉంచుతాను. చెరువులో వేసిన నైటు వేసేసిన వల్లండి అవి తెల్లారి అలా తీస్తారనమాట.
నువ్వు పట్టుకో వల మూటలు.
నైట్ అంత మానం కూడా పడే చేపలని మేము అలా దులుపుతాము. అది ఒక్క మనిషే ఎక్కటానికైతే సరిపోద్దండి తప్ప ఇద్దరు ముగ్గురు ఎక్కడానికి కూడా బ్యాలెన్స్ అనేది కుదరదు. ఒక్కళ్ళు మాత్రమే ఎక్కాలి, ఎక్కువ బరువు కూడా ఆపలేదనమాట తెప్ప అనేది. దానికి డబల్ తెప్ప అనేది కడితే ఇద్దరు ముగ్గురు ఎక్కి నుంచొని షికారు అనేది చేపలు షికారు చేయొచ్చు. అది సింగిల్ తెప్ప కదా, ఒకళ్ళే ఎక్కాలి. మా ఆయన తీసుకొచ్చిన వల మూటలు అయితే నేను తీసుకొని వెళ్తున్నాను.
అందులో ఉన్న వలల్ని మా అబ్బాయి నేను పట్టుకొని వాళ్ళు ఎలాగ దులిపారో మేము కూడా సేమ్ అలాగే దులుపుతాం అనమాట.
అయిపోయింది.
ఇద్దరం దులుపుతాం కాబట్టి ఆ వీడియో తీయటం కుదరలేదు, ఎవరో హెల్ప్ లేదు కదా, మేమిద్దరమే ఉన్నాం. ఆయన మళ్ళీ కూడా వలలో తక్కువే పడ్డాయి కదా, నేను ఇసురాలకి ఇంకాసిన పట్టుకొని వస్తాను, తక్కువ పడ్డాయి చేపలు ఇవాళ అని చెప్పి ఇసురాలో వేస్తానని చెప్పి ట్రై తెప్ప మీద పెట్టుకొని లోపలికి మళ్ళీ వెళ్తున్నారు. చేపలు ఎంత కష్టంగా వేస్తారో అది కష్టపడే వాళ్ళకి, చేపలు పట్టే వాళ్ళకి మాత్రమే ఆ కష్టం విలువ అనేది తెలిసిద్దండి. చాలామంది చేపలు కొనటానికి వస్తారు కానీ ఇంత కష్టపడతాం నేను చూస్తున్నాను కాబట్టి నాకు తెలుస్తుంది అనమాట ఆ కష్టం ఎలాగ ఉండిద్దో. అక్కడికి వచ్చి కూరగాయల బేరం లాగా ఆడతారనమాట.
పెడుతున్నావా?
100 రూపాయలు కేజీ చేపలండి. ఆ కేజీ 100 రూపాయలు పెట్టి కొనటానికి 100 రకాలుగా బేరాలు ఆడి ఇసుకిచ్చేస్తుంటారు చాలామంది కూడా. కొట్ల కాడికి వెళ్ళి కూరగాయల బేరం ఆడినట్టుగా చేస్తారు. మా కష్టాన్ని ఎవరు కూడా గుర్తించరండి. మరి ఒక కేజీ పట్టాలంటే మేము ఎంత కష్టపడతాం అనేది నేను ఈ వీడియో పూర్తిగా తీసి చూపిద్దామని ఉద్దేశంతో అయితే ఈ వీడియో అయితే తీశాను. కొంతమంది అయితే అలా అడుగుతారనమాట. చికెన్ కొట్లు కాడ, మటన్ కొట్లు కాడ అయితే రేటు బేరాలు అయితే వేయకుండా తీసుకుంటారు. అదే చేపల దగ్గరకు వచ్చి వాళ్ళు కష్టపడతాం చూసి కూడా 100 రూపాయలు ఇచ్చి కొనుక్కోవటానికి 50 రూపాయలకి పెట్టండి, 20 రూపాయలకి పెట్టండి చేపలు అని అడుగుతుంటారు. చాలా కష్టంగా ఉండిద్ది నాకైతే అలా అడుగుతుంటే. కొట్టు దగ్గరికి వెళ్తే ఏమొస్తుంది చెప్పండి, 20 రూపాయలకి, 30 రూపాయలకి, 100 రూపాయలు పెట్టి చేపలు కొంటాకి అలా అడుగుతుంటారనమాట. అందుకే నేనైతే ఈ వీడియోలో మేము ఎంత కష్టపడతామని కొంతమంది తెలుసుకుంటారని ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట.
పెడుతున్నావా?
కష్టపడే వాళ్ళ దగ్గర బేరాలు ఆడకూడదండి. 100 రూపాయలు కాడ, 10 రూపాయలు కాడ. మరి ఇద్దరు ముగ్గురు వచ్చాము, అది ఎంత కూలి మనిషికి ఒక కూలికి ఇద్దరు ముగ్గురు వచ్చి చేస్తున్నాం అనమాట. ఎందుకంటే మా జీవనాధారం ఇదే, మేము ఇలాగే బ్రతకాలి కాబట్టి అది తక్కువ రాని ఎక్కువ రాని ఇది వచ్చినట్లోనే రొటేషన్ చేసుకుంటాము.
వేయలే అనుకుంటా, వేయలే.
చూడండి, 2 కేజీలకి ఎన్ని చేపలు పడితే అట్లా అవుతాయి చెప్పండి. ఇప్పుడు 2-3 వాట్లకి అట్లా వచ్చినాయి అనమాట. ఒక్కోసారి ఒక వాటు వేసినప్పుడు, వాటు అంటే ఇసురాలో వేయటం అనమాట. చూడండి, కనిపెట్టి వేయాలి. మళ్ళీ ఆ వల కూడా ఎక్కడ పడితే అక్కడ నీళ్ళు ఉండేయాలని మనం వేసినంత మాత్రాన చేపలు అయితే పడవు. అవి ఎక్కడ తిరుగుతున్నాయో తెలుసుకొని అంతా కూడా ఒక గ్రూపు, ఒక ఫ్యామిలీ లాగా ఒక చోటనే తిరుగుతుంటాయి అంట. నాకు తెలీదు, మా ఆయనగారు అయితే నాకు చెప్పారనమాట. ఎలా పడతారు అసలు, మీకు ఎలా తెలిసిద్ది వాటి ఏం కానీ అందులో ఒక అర కేజీ చేపలు పరిగెలు ఎలా పడుతున్నాయి అని అడిగితే నాకైతే ఇలా చెప్పారనమాట. నేను అదే విధంగా మీకు కూడా క్లారిటీ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి. చూడండి, ఇసురాలు వేయటానికి ఎంతలాకి వెళ్ళిపోయారో. అలా తిరగటం చూసి కనిపెట్టి మరీ వేయాలన్నమాట ఇసురాలు అనేది.
ఏయ్.
ఎవరు పడితే వాళ్ళు వేసినంత మాత్రం చేపలు పడవండి. అందులో కూడా వాళ్ళకి కొంచెం టెక్నిక్లు ఉంటాయి అన్నమాట. చూడండి, అలా విసిరేశారు కదా, అందులో ఒక పావు కేజీ అలా పడతాయి చేపలు. ఒక్కోసారి అయితే అవి కూడా పడవన్నమాట.
అట్లా ఎన్నిసార్లు వేస్తే 1 కేజీ చేపలు అవుతాయండి. అట్లా 2-3 గంటల పాటు అలా కష్టపడితేనే మనకు ఒక 300-400 కూలి అనేది వచ్చిద్ది. ఆ 200-300 వస్తున్నాయి అనుకుంటే వాటికి కూడా బేరాలు ఆడుతుంటారు. కష్టపడే వాళ్ళ గురించి ఆ కష్టాన్ని గుర్తించరు. చూడండి, ఆ చెరువులో వలని ముంచుతా నీళ్ళలో జాడిచ్చి మళ్ళీ చేపలని ఎక్కడ పడపోతే మళ్ళీ వాటేయాలి.
ఇక్కడ తీసుకురా.
తీసుకొచ్చేస్తున్నారు చూడండి, చేపలు ఎన్ని పడ్డాయో మీకే చూపించేస్తున్నాను నేను.
కొత్తగానే ఉంది.
ఒక వాటికొచ్చి ఎన్ని చేపలు పడతాయో చూసారు కదా. మనకు చెరువులో బాగా ఉంటాయి అనుకుంటారు, కానీ అవి చూడండి ఆ ట్రైన్ నిండాలంటే ఎంత టైం పట్టిద్దో వేయాలంటే చేపలు. అవన్నీ కూడా దులుపుకొని మళ్ళీ ఆ పడిన చేపల్లోనే మళ్ళీ గ్రేడింగ్ చేయాలి. సన్న చేపలు వేరే, కొంచెం సన్నమాంబ ఏడిసాలని, ముళ్ళ పరిగిలని అంటారు, చేదు పరిగిలు అంటారు, వీటిలో రకాలు ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా వేరేసి గ్రేడింగ్ చేసి మరీ ఇస్తాము. ఆ 100 రూపాయలకి కూడా కేజీ చేపలు 100కి వేస్తామండి, 100 రూపాయలు అనమాట. అవి అలా గ్రేడింగ్ చేసి అంత కష్టపడి 100 రూపాయలు చేస్తే దానికి కూడా బేరాలు ఆడుతుంటారు. చెరువు దగ్గరికి వెళ్తే నాకు వాళ్ళతో ఎట్లా చెప్పాలో కూడా అర్థం కాదు. చూడండి, స్వచ్ఛమైన చేపలు అన్నమాట, బ్రతికి ఉన్నాయి. ఆ చెరువులో ఏ మేత కూడా వేయరండి, అవి ఓన్లీ గడ్డి, నీసు, నాసు మొక్కలు అనేవి అవి తిని ఉంటాయి అన్నమాట. ఎటువంటి చెడు మేతలు అనేవి కూడా వేయరు. స్వచ్ఛమైన చేపలు చక్కగా కొనుక్కెళ్ళిపోతారండి చెరువు దగ్గరికి వచ్చి మా ఊర్లో. చూడండి, ట్రైలో అట్లా ఏరుకొని వేస్ట్ చేపలు అక్కడ వదిలేసుకొని మంచి చేపల వరకు ఏరాలి. ఆ పడినన్ని కొన్ని చేపల్లో చూసారు కదా, ఇసురలకి అట్లా కొన్ని కొన్ని పడతాయి అన్నమాట. ఎన్నిసార్లు వాటలు వేస్తే అవన్నీ నిండితే చెప్పండి. అయితే ఒడ్డుకైతే తీసుకొచ్చేసారు. బేరానికైతే మేము వేస్తున్నాం అనమాట. మారు బేరానికి బాబాయ్ గారు తీసుకెళ్ళి వేరే అమ్ముకుంటారు, ఆయనకైతే మేము వేసాము. మేము పట్టి ఆయనకి వేస్తాం అనమాట. ఆయన మారు బేరం లాగా వేసుకొని ఊరమ్మటి తిరిగి అమ్ముకుంటారు. మాకైతే అప్పటి వరకు మేము చేస్తాం కదా కష్టం, మరి తిరిగి అమ్ముకోవాలంటే మా దగ్గర టైం ఉండదు కాబట్టి మేము వేరే వాళ్ళకి వేస్తామండి. ఓకేనండి, చూసారు కదా ఎంత కష్టపడుతున్నాం అనేది. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోలకి మాకు సపోర్ట్ చేయండి. మీ బంధువులకి, మీ చుట్టాలకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మాకు హెల్ప్ చేసినట్టుగా ఉండిద్ది మీరు అలా కనుక చేస్తే. ఓకేనండి, అలా చేపలు వేసి 9-10ంటికి ఇంటికి వెళ్తామండి. ఈరోజు వీడియో ఇదేనండి. నచ్చితే లైక్ చేయండి.